కొంతమందికి మల విసర్జన సమయంలో గట్టిగా వచ్చినప్పుడు ముక్కటం ద్వారా మలద్వారం బయటకు పొడుచుకొచ్చి కొంచెం నొప్పిగా అనిపిస్తుంది. ఒక్కొక్కసారి మలద్వారం దగ్గర వాపు ఉంటుంది. కొంతమందికి ఎక్స్టర్నల్ పైల్స్ బయటకు వచ్చి బాగా తీపుగా, మంటగా, నొప్పిగా ఉంటాయి. ఇలాంటి అసౌకర్యం మలద్వారం దగ్గర ఉన్నప్పుడు దాన్ని తగ్గించటానికి న్యాచురల్గా ఏం చేయొచ్చు అంటే, ఒక జేపుగుడ్డలో అన్ని ఐస్ ముక్కలు వేసేసి దాన్ని ఉండగా చుట్టి ఆ ఐస్ ఉండని మలద్వారం దగ్గర అట్లా పట్టుకుని ఒక పది నిమిషాల సేపు అట్లా ఉంచటం మంచిది. ఇట్లా ఉదయము, మధ్యాహ్నము, సాయంకాలం మూడు సార్లు గనక ఈ ఐస్ ప్యాక్ని మలద్వారం దగ్గర పెడితే మలద్వారం దగ్గర వాపు, ఆ ఎక్స్టర్నల్ పైల్స్ నొప్పి కానీ, అక్కడ బ్లడ్ కారి ఇబ్బందిగా ఉన్నా కానీ, ఆ తీపు కానీ. కొంతమందికి మల విసర్జన సమయంలో గట్టిగా వచ్చినప్పుడు ముక్కటం ద్వారా మలద్వారం బయటకు పొడుచుకొచ్చి కొంచెం నొప్పిగా అనిపిస్తుంది. ఒక్కొక్కసారి మలద్వారం దగ్గర వాపు ఉంటుంది. కొంతమందికి ఎక్స్టర్నల్ పైల్స్ బయటకు వచ్చి బాగా తీపుగా, మంటగా, నొప్పిగా ఉంటాయి. ఇలాంటి అసౌకర్యం మలద్వారం దగ్గర ఉన్నప్పుడు దాన్ని తగ్గించటానికి న్యాచురల్గా ఏం చేయొచ్చు అంటే, ఒక జేపుగుడ్డలో అన్ని ఐస్ ముక్కలు వేసేసి దాన్ని ఉండగా చుట్టి ఆ ఐస్ ఉండని మలద్వారం దగ్గర అట్లా పట్టుకుని ఒక పది నిమిషాల సేపు అట్లా ఉంచటం మంచిది. ఇట్లా ఉదయము, మధ్యాహ్నము, సాయంకాలం మూడు సార్లు గనక ఈ ఐస్ ప్యాక్ని మలద్వారం దగ్గర పెడితే మలద్వారం దగ్గర వాపు, ఆ ఎక్స్టర్నల్ పైల్స్ నొప్పి కానీ, అక్కడ బ్లడ్ కారి ఇబ్బందిగా ఉన్నా కానీ, ఆ తీపు కానీ.